Media mogul Ramoji Rao garu ఇవాళ మార్నింగ్ ఫోర్ ఫిఫ్టీకి ఆయన మరణించారు. I wanted to be an entrepreneur all my life and Ramoji Rao was one of the best person that I ever know, who is smart, who is elegant and who is also persistent in getting things done. ఆయన బ్రిలియన్సీ చెప్పడానికి ఒక ఎగ్జాంపుల్ చెప్ నైన్టీన్ సెవెంటీస్ వరకు విశాఖపట్నం మన ఆంధ్రప్రదేశ్లో చాలా దూరంగా ఉంటుంది కదా, న్యూస్ పేపర్స్ అన్నీ కూడా విజయవాడ, Hyderabad లో ప్రింట్ అవుతాయి అన్నమాట. అక్కడి నుంచి ప్రింట్ అయ్యి విశాఖపట్నం వెళ్ళేసరికి మధ్యాహ్నం ఒకటిన్నర నుంచి రెండు అవుతుంది. ఆ ప్రాబ్లం నోటీస్ చేసిన Ramoji Rao గారు he realised, what if మనము పెట్టే కొత్త న్యూస్ పేపర్ విశాఖపట్నంలో స్టార్ట్ చేస్తే. అలానే Eenadu స్టార్ట్ అయింది నైన్టీన్ సెవెంటీ ఫోర్లో. అండ్ ఆ రోజు నుంచి విశాఖపట్నానికి early morning five o'clock news paper వచ్చింది. మీరు విశాఖపట్నంలో ఉన్న వాళ్ళైనా లేదా విశాఖపట్నంలో మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా అడగండి how much of a celebration that day was. అంత విజనరీ Ramoji Rao గారు. May his soul rest in peace. This is Curious Nikhil.